Praise the Lord. ఈరోజు Hebron calendar వాగ్దానము సామెతలు 27వ అధ్యాయము 27వ వచనము చదువుకుందాము. నీ ఆహారమును నీ ఇంటి వారి ఆహారమునకు, నీ పనికత్తెల జీతమునకు మేకపాలు సమృద్ధి అగును. నీ జీవితంలో నువ్వు సమృద్ధిని అనుభవించాలి అంటే నీ హృదయంలో ప్రభువును ప్రతిష్ఠించుకోవాలి. నీ కుటుంబంలో ప్రభువును ప్రతిష్ఠించాలి. ప్రభువు ఆశీర్వాదానికి కారకుడు. ఆ ఆశీర్వాదము ధనము ప్రభు వలనే కలుగును. నీ ఆహారమును నీ ఇంటి వారి ఆహారమును నీ పనికత్తుల కొరకు జీవనమునకు మేకపాలు ప్రభు మనకు సిద్ధపరిచేవాడిగా ఉంటాడు. కాబట్టి మనం ఏం చేయాలి అని అంటే ప్రతి దాని కొరకు మనం ప్రార్థించే వారిగా ఉండాలి. మన చేతి పనులను బలపరిచే దేవుడు, మనల్ని ఆశీర్వదించే దేవుడు. మన నరుల కష్టార్జితము ద్వారా మనం ఆశీర్వాదము పొందలేము, కానీ మనం నిద్రించుచుండగా ఆయన మనకు ఇచ్చువాడుగా ఉంటాడు. కాబట్టి సొలొమోను కూడా తనకి జ్ఞానము కావాలని అడిగినప్పుడు జ్ఞానమే కాదు కానీ ఘనత, ఐశ్వర్యము అన్నీ ఇచ్చినవాడు యేసు ప్రభువు. కాబట్టి యేసు ప్రభు చెంతకొచ్చిన వారు ఇట్టి రీతిగా ఆశీర్వదించబడునుగాక.